హలో ఎవ్రీవన్, నేను mutton curry ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఒక 10 జీడిపప్పుల్ని నానబెట్టుకొని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. దీంట్లోనే ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తరుక్కొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగాక దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలాగా పచ్చివాసన పోయే వరకు వేగాక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ఇందాక మనం ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలు జీడిపప్పులు వేసుకొని ఆ ప్యూరీని వేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇది నాకు ఒక 10 to 15 minutes పట్టిందండి ఇలాగా నీట్గా కుక్ అవ్వడానికి. దీంట్లోనే శుభ్రం చేసి ఉంచుకున్న అర కేజీ మటన్ పీసెస్ని వేసుకోండి. పీసెస్ వేసుకున్నాక బాగా కలుపుకోండి ఒకసారి. ఇది గ్రేవీ అంతా ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పాటు వేయించుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోయండి. జస్ట్ ముక్కలు లైట్గా మునిగే వరకు మాత్రమే పోయండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని నేనైతే 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. మటన్ని బట్టి ఎక్కువ విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోండి. ఇలాగా 6-7 విజిల్స్ అయిపోయాక మూత తీస్తే మటన్ నీట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలాగా కుక్ అయిన మటన్ని ఒకసారి కలుపుకోండి. కుక్కర్లో పెట్టాం కాబట్టి వాటర్ ఇంకా ఉంటాయి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకొని కాసేపు మీకు గ్రేవీ నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇంతేనండి, mutton curry రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.